ఛానల్ చూస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాది ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ ఉన్నది హెల్త్ గురించి. దీంట్లో హెల్త్ జనరల్ టాపిక్స్ గురించి పెట్టడం జరిగింది. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది ఏమంటే నీరు తాగే విధానం, వాటర్ ఎలా కన్జంప్షన్ చేయాలి, దాని యొక్క వాటర్ థెరపీ గురించి కొద్దిగా చెప్తాను. అన్నం తినేటప్పుడు నీళ్ళు తాగద్దు. అన్నం బాగా నమిలి తింటే వెక్కిళ్ళు రాకుండా ఉంటుంది. అన్నం బాగా నమిలి తినలేదనుకో మనకి ఎక్కిళ్ళు వస్తుంటాయి మధ్యలో, అప్పుడు నీళ్ళు తాగాల్సి వస్తుంది. అన్నం తినేటప్పుడు నీరు తాగితే ఆహారం అజీర్ణం ఎక్కువ సమయం పడుతుంది, పొట్ట పెరుగుతుంది. ఉదయం నిద్ర లేవగానే నోరు కడగకుండా, చాలామందికి అలవాటు ఏమంటే ఉదయం లేవగానే ఇలా నోరు తీసుకుంటారు, కొన్ని ఇలా పోస్తారు అని ఉంచేసి బయటకు వచ్చేస్తారు. అది చాలా పెద్ద పొరపాటు. ఎందుకంటే నైట్ అంతా లాలాజలం అనేది మన సలైవా అనేది రిలీజ్ చేసి ఉంటుంది. అది ఆరోగ్యానికి మంచిది. దాన్ని మీరు ఉంచేస్తారు బయటికి. కాబట్టి ఉదయం ఇంక ఉంచకండి. మొహం కొందరు బాగా నోరు పుక్కిలిచ్చిన తర్వాత నీళ్ళు తాగుతారు. అలాగే పాచి ముఖాన్ని నీళ్ళు తాగేసేయాలి. గోరువెచ్చని నీళ్ళు తాగండి. వీలు లేనప్పుడు రాగి చెంబులో పాత్రలో నీళ్ళు తాగండి. అవి కూడా గోరువెచ్చని నీళ్ళలో ఉన్న గుణమే ఉంటుంది. ఉదయం నిద్ర లేవగానే ప్రతి ఒక్కరు కూడా కనీసం ఒక లీటర్ నీళ్ళు తాగాలండి. ముప్పావు లీటర్ నుంచి ఒక లీటర్ వరకు తాగితే అప్పుడు మీకు మోషన్ కూడా ఫ్రీ అవుతుంది. అల్సర్లో కడుపు మంట ఉన్నవారు గోరువెచ్చని నీళ్ళు కూడా తాగడం మంచిది. భోజనము టిఫిన్ చేసిన గంట గంటన్నర తర్వాత నీళ్ళు తాగాలి. తినడానికి గంట ముందైనా తిన్న గంట తర్వాత అయినా తాగాలి. నీరు తాగితే కడుపు నొప్పి, కడుపు ఉబ్బరం, తలనొప్పి, మూత్ర సంబంధ వ్యాధులు, పొడి చర్మం, అల్సర్, విరేచనము, రక్తం పడడము, మలబద్ధకము, పార్శ్వపు నొప్పి, తలనొప్పి, ఎసిడిటి, దగ్గు, మూత్రంలో మంట, అజీర్తి, ఎలర్జీ, పుల్లటి జ్వరాలు, గ్యాస్ట్రబుల్, ఎండలో చర్మం నల్లబడము, కిడ్నీలో రాళ్ళు ఏర్పడము, బరువు పెరగడము, వాంతులు, తుమ్ములు, రొంపలు అనేటివి లేకుండా ఉంటాయి. అన్ని వేళలా గోరువెచ్చని నీరుని తాగడం చాలా మంచిది. కాబట్టి మీరు వాటర్ అనేది బాగా తాగండి. లేదంటే శరీరం వేడి చేసి కూడా ప్రాబ్లం అవుతుంది. మీరు ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్.
నేనండి.